ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పాలమూరు నియోజకవర్గంలో దాదాపు ఏడు వేల డబుల్ బెడ్రూమ్ రూములు ఇల్లు నిర్మించారని, కానీ కేవలం జర్నలిస్టు డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం విషయంలోనే ఇటు కాంట్రాక్టర్లు అటు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జర్నలిస్టు అక్రిడేషన్ కమిటీ సభ్యులు డాక్టర్ బండి విజయ్ కుమార్ ఆరోపించారు.
మంగళవారం మిత్రా న్యూస్ ఛానల్ ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు డబల్ బెడ్రూమ్ నిర్మాణాల విషయంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్య ధోరణిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాక విచారణ పేరుతో దాదాపు రెండు మూడు నెలల నుండి డబల్ బెడ్రూమ్ల ఇంటి తాళాలు ఇవ్వడం లేదని ఆయన ఆరోపించారు. అంతేకాక జర్నలిస్టులో డబల్ బెడ్రూమ్ల ఇష్యూలో ప్రభుత్వం ప్రత్యేక కమిటీ ద్వారా విచారణ కొనసాగిస్తుందని, కానీ విచారణకు సంబంధించిన నివేదిక ఇంతవరకు బయటకు ఎందుకు పెట్టలేదని, వెంటనే విచారణ నివేదిక బహిర్గతం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సమాజంలో ప్రజల సమస్యలపై పోరాటం చేసే జర్నలిస్టులు నేడు జర్నలిస్టులే కోర్టుకు వెళ్లి న్యాయం కోసం వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించకపోతే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ ఆధ్వర్యంలో త్వరలో ప్రత్యేక ఉద్యమం తప్పదని వారు హెచ్చరించారు. జర్నలిస్టుల సమస్యలు న్యాయస్థానంలో ద్వారా కాకుండా యూనియన్లకు అతీతంగా అందరూ కలిసి ఒక వేదిక ఏర్పాటు చేసుకుని సమస్యలు పరిష్కరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Telangana working journalist federation electron media Mahabub Nagar ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పసుపుల శ్రీనివాస్, ఆ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహమ్మద్ రఫీ, జాతీయ కార్యవర్గ సభ్యులు మోహిద్, జంగం దిలీప్ కుమార్, ఎలక్ట్రాన్ మీడియా ఉమ్మడి జిల్లా కార్యదర్శి రవికాంత్ పులిజాల తదితరులు పాల్గొన్నారు.
పాలమూరు జిల్లాలో గత కొంతకాలంగా కొంతమంది జర్నలిస్టులకు డబుల్ బెడ్రూములు ఇచ్చారని, అదేవిధంగా మరికొంతమంది జర్నలిస్టులకు మౌలాలిగుట్ట తదితర ప్రాంతాల్లో ఇచ్చార ఇచ్చారని, కానీ కొంతమందికి ఇంతవరకు తాళం చేతులు కూడా ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం మన ముందు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా అక్రిడేషన్ కమిటీ సభ్యులు డాక్టర్ బండి విజయకుమార్ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. అన్న నమస్తే. ప్రస్తుతము దాదాపుగా ఈ దివిటిపల్లి కావచ్చు, తర్వాత మౌలాలిగుట్ట కావచ్చు, తర్వాత ఎస్వీఎస్ గుట్ట కావచ్చు, వీరన్నపేట కావచ్చు, ఎంతోమంది జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం జరిగింది. కానీ ఈ మౌలాలిగుట్ట తదితర ప్రాంతాల్లో ఇంతవరకు జర్నలిస్టులకు రూమ్ నంబర్లు అలాట్ చేశారు, కానీ ఇంతవరకు తాళాలు ఇవ్వాలని చెప్తున్నారు. దాన్ని బట్టి మీరు ఏం చేయదని చెప్తారు?
మహబూబ్నగర్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు జర్నలిస్టులకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎస్వీఎస్ గుట్ట పైన పట్టాలు ఇచ్చిన దాదాపు ఒక పదిహేడు మందికి మాత్రమే అవి సెమీ కన్స్ట్రక్షన్ నిర్మాణం జరిగింది. అంటే కప్పు కప్పు వేయడం జరిగింది, కానీ పూర్తి స్థాయి నిర్మాణం జరగలేదు. దాదాపు ఇంకా ఒక అరవై డెబ్బై మంది జర్నలిస్టులకు అసలు పునాది బేస్ కూడా వేయని పరిస్థితి ఉంది ఎస్వీఎస్ గుట్ట పైన.
అట్లాగే మౌలాలిగుట్టలో దాదాపు నలభై మంది జర్నలిస్టులకు ఇవ్వడం జరిగింది. అది కూడా పూర్తిగా నిర్మాణం జరగలేదు. పూర్తి నిర్మాణం చేసి దాదాపు ఒక నెలకే ఇస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పట్టాలు ఇచ్చినప్పుడు మౌలాలిగుట్టలో ఒక నెలలోపే మీరు ఇంట్లోకి పోవచ్చు అని ఆ రోజు ప్రభుత్వ అధికారులు, ఆ రోజున్న పాలకులు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం మారి ఆరు నెలలు కావస్తున్నా, అంటే పట్టాలు ఇచ్చి దాదాపు ఏడాది కావస్తున్నా ఇప్పటికీ మౌలాలిగుట్టలో ఇండ్లకు నెంబర్లు కూడా వేసిండ్రు. కానీ పూర్తి స్థాయి పూర్తి స్థాయి నిర్మాణం పూర్తి చేయకుండా, అట్లాగే లబ్ధిదారులకు ఇండ్లు ఇవ్వకుండా దాదాపు సంవత్సర కాలం అవుతుంది. అవి తక్షణమే పూర్తి చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఎస్వీఎస్ గుట్ట పైన కూడా పూర్తి నిర్లక్ష్యం అటు హౌసింగ్ అధికారులు, కాంట్రాక్టర్ వహించినట్లుగా అర్థమవుతుంది. పాలమూరు నగరం చుట్టూ దాదాపు ఐదు వేలకు పైగా ఇండ్లు నిర్మాణం జరిగినాయి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అవన్నీ నిర్మాణం అయినాయి. కానీ ఎస్వీఎస్ గుట్ట పైన మాత్రమే హౌసింగ్ అధికారులు, కాంట్రాక్టర్ పూర్తిగా నిర్లక్ష్యం వహించి, జర్నలిస్టుల పట్ల నిర్లక్ష్యం వహించి నిర్మాణం పూర్తి చేయలేదన్నది మనకు అర్థమవుతుంది.
అయితే ఇదే విషయంలో గత ఒక వారం రోజుల క్రితం కూడా ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో కాంట్రాక్టరు, ప్రభుత్వం నుండి మాకు నిధులు రాలేదని, అందుకనే నిర్మాణాలు కొద్దిగా లేట్ అవుతుందని కూడా తెలియడం జరిగింది.
దాదాపు ప్రతి కాంట్రాక్టర్కు రాష్ట్ర వ్యాప్తంగా అనేక బకాయిలు ఉంటాయి నిర్మాణం జరిగేటప్పుడు. కేవలం నూట ఎనభై నూట వంద ఇండ్ల దగ్గరనే బకాయిల కోసం పెండింగ్ పెట్టిందంటే నమ్మశక్యం కానీ ప్రకటన అది. ఎందుకంటే ప్రతి కాంట్రాక్టర్కు అప్పుడున్న ప్రభుత్వం ఒక పెద్ద కాంట్రాక్టులు ఇచ్చి మళ్ళీ ఒక చిన్న కాంట్రాక్ట్, హౌసింగ్ అనేది చిన్న కాంట్రాక్ట్ కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. పెద్ద కాంట్రాక్టులలో ఇరిగేషన్ ప్రాజెక్టులలో వాళ్ళకి డబ్బులు వచ్చినాయి. అట్లాగే ఇక్కడ ఇవి చిన్న ప్రాజెక్టులు, ఈ చిన్న ప్రాజెక్టులలో మళ్ళీ వేలాది ఇండ్లు కట్టిండ్రు అదే కాంట్రాక్టర్లు. కానీ జర్నలిస్టుల ఇండ్ల కాడికి వచ్చేసరికి కట్టలేదు. ఖచ్చితంగా ఇది ఒక రకమైన దీని వెనక నిర్లక్ష్యము, కుట్ర ఉంది. గతంలో నిధులు రాకుంటే ప్రభుత్వం కూడా మారింది. ప్రభుత్వం మారి కూడా ఆరు నెలలు పూర్తయింది. కనీస నిర్మాణం కూడా అక్కడ కన్ జరగట్లేదు. అనేక సార్లు గతంలో కూడా కలెక్టర్లు చెప్పినప్పుడు కొద్ది మందిని కార్మికులను అక్కడ పెట్టడం, మళ్ళీ ఆ తర్వాత ఓ నెల అయిన తర్వాత అక్కడ నుండి కార్మికులను తీసేయడం. ఫలితంగా ఈరోజు ఏమైందంటే పట్టాలు ఉన్న పట్టాలు ఏమో పట్టాల మీద డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని ఉంది, కానీ వాస్తవానికి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. ఎప్పుడు కడతారో ఎప్పుడు కట్టరో, అసలు కడతారా కట్టరా తెలియని పరిస్థితి. పేద జర్నలిస్టులు, పట్టాలున్న జర్నలిస్టులు నిర్మాణం చేసుకునే పరిస్థితి లేదు.
ప్రభుత్వం మారింది, అధికారులు కూడా మారిండ్రు. ఈ నిర్లక్ష్యం పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. హౌసింగ్ డిఈ పైన హౌసింగ్ అవసరం వస్తే హౌసింగ్ అధికారులను సస్పెండ్ చేయాలి. అట్లాగే కాంట్రాక్టర్ను ఒకవేళ కట్టలేకపోతే అతను కాంట్రాక్టర్ను రద్దు చేయాలి, కొత్త కాంట్రాక్టర్కి అప్పచెప్పాలి. ఈ రెండు అంశాలపైన సత్వరమే జర్నలిస్టులకు న్యాయం చేయాలి. గత దశాబ్దం, గత పదేళ్ళు టీఆర్ఎస్ పాలనలో, అంతకుముందు ఒక పదేళ్ళు ఇతర ప్రభుత్వాల్లో, ప్రస్తుతము ఆరు నెలలు దాటుతుంది. అంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుండి ఇక్కడ జర్నలిస్ట్ వృత్తిలో ఉన్న వాళ్ళు డబల్ ఇండ్లు కోసం వేచి చూసే పరిస్థితి, ఇంట్లోకి పోని పరిస్థితి దాపురించింది. అంటే ఈ జిల్లా కేంద్రంలో జర్నలిస్టులుగా పనిచేసినందుకు ఇది ఒక శిక్షగా మారింది జర్నలిస్టులకు. ఇదేమీ మేలు చేసిన అంశం కాదు, శిక్షగా మారింది. ప్రస్తుతం అనేక వివాదాల్లో కూడా ఉంది, కోర్టులకు పోయి.
ఇప్పుడు ప్రస్తుతము ఎక్కడా లేని విధంగా అంటే ఇటు వీరన్నపేట కావచ్చు, ఇటు మౌలాలిగుట్ట కావచ్చు, దివిటిపల్లి కావచ్చు, ఇక్కడ ఎటువంటి టెక్నికల్ అంటే లీగల్ ఇష్యూస్ ఏం ప్రాబ్లమ్స్ లేవు. కేవలం ఎస్వీఎస్ గుట్ట మీద వచ్చిన కొంతమందికి మాత్రమే లీగల్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అంటే గతంలో ఉన్న జర్నలిస్టులు కూడా ఇది ప్రభుత్వ ప్రభుత్వం నుంచి ఇచ్చిన పట్టాలే, రెండోసారి ఇచ్చిన జర్నలిస్టులు కూడా ప్రభుత్వం నుంచి ఇచ్చిన పట్టాలే. కాకపోతే ఎందుకు కోర్టు పోవాల్సి వస్తుంది? కొంతమంది జర్నలిస్టులు ఎందుకు ఈరోజు లీగల్గా పే చేయాల్సి వస్తుంది? ఎందుకు వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది?
గతంలో ఎస్వీఎస్ గుట్ట పైన చాలామంది జర్నలిస్టులకు గత ఇరవై ఏళ్ళుగా, పదిహేను ఏళ్ళుగా, పదేళ్ళుగా కొంతమంది జర్నలిస్టులు పట్టాలు తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ స్కీమ్ వచ్చినప్పుడు ఆ పట్టాలు వాపసిస్తే మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పింది. తిరిగి కొత్త పట్టాలు ఇచ్చేటప్పుడు కొంతమందిని ఉద్దేశపూర్వకంగానే పాత పట్టాలు ఉన్న వారికి పట్టాలు ఇవ్వలేదు. ఫలితంగా వాళ్ళందరూ కలిసి ఈరోజు మా పట్టాలు మాకు కావాలి, అదే స్థలాలు మాకు కావాలని ఈరోజు కోర్టుకు ఆశ్రయించడం జరిగింది. అది వివక్షతో కూడింది. వాళ్ళకు కూడా ప్రతి పాత పట్టా ఉన్న ప్రతి ఒక్కరికి ఎక్కడో ఓ దగ్గర పట్టా ఇస్తే ఈరోజు ఆ వివాదం లేదు. ఇవ్వకపోగా సరైన సమాధానం చెప్పే వాళ్ళు అధికారుల వైపు కానీ రాజకీయ నాయకుల వైపు కానీ లేకపోవడం వల్ల వాళ్ళు అనివార్యంగా కోర్టులను ఆశ్రయించాల్సి వచ్చింది.
అంటే ఇప్పుడు దాదాపుగా మహబూబ్నగర్ నియోజకవర్గంలో దాదాపు కొన్ని వేల డబల్ బెడ్రూమ్లను నిర్మించినారు. కానీ ఓన్లీ జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్లో స్థలాలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
ప్రధానంగా ఒకటి రాజకీయ అణచివేత అనుకోవచ్చు, రెండోది అధికారుల నిర్లక్ష్యం కూడా. ఎప్పుడైనా ఎవరైనా ఏమనుకుంటారంటే జర్నలిస్టులు అంటే అందరూ భయపడతారు, జర్నలిస్టుల నిర్మాణం బాగా జరుగుతుంది, ఎస్వీఎస్ గుట్ట పైన మంచిగా కట్టుకోవచ్చు అని అనుకున్నారు.
కానీ మనం చూస్తున్నాగానే దివిటిపల్లి అయిపోయింది, మనం చూస్తున్నాగానే క్రిస్టియన్పల్లి అయిపోయింది, వీరన్నపేట అయిపోయింది, మనం చూస్తున్నాగానే సిద్ధాపూర్ అయిపోయింది, మనం చూస్తున్నాగానే ఇతర చోట్ల అనేక చోట్ల డబల్ బెడ్రూమ్లు అయిపోయింది. ఒక్క జర్నలిస్టులకు మాత్రమే జరగలేదు. అంటే అటు హౌసింగ్ అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ
అంటే ఇప్పుడు జర్నలిస్టుల విషయంలోనే ఈ విధంగా జరుగుతుంది. ఎక్కడ ఇక్కడ ఎక్కడ నష్టం జరుగుతుంది, ఎక్కడ ఈ లోపం జరుగుతుంది?
ప్రధానంగా నిర్లక్ష్యం అధికారులదే, హౌసింగ్ అధికారులదే. హౌసింగ్ అధికారులు అట్లాగే జిల్లా కలెక్టర్లు కూడా జోక్యం చేసుకోవాలి. ప్రస్తుతం ఒకవేళ ఇంకా నిర్లక్ష్యం వహిస్తే ఫెడరేషన్ ఆధ్వర్యంలో చలో నిరాహార దీక్ష కూడా సిద్ధం త్వరలో చేపడతాం.
అంటే గతంలో కూడా అక్రిడేషన్ల విషయంలో జర్నలిస్టులకు హెల్త్ కార్డు విషయంలో కూడా టీయూడబ్ల్యూజేఎఫ్ అంటే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిది రోజులు దాదాపుగా ధర్నాలు చేశారు. కానీ ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఇప్పుడు అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో ఇష్యూలో కూడా జర్నలిస్టులకు జరిగిన అన్యాయం పైన మీ యూనియన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఏమన్నా మీరు ధర్నాలు చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
అదే ఇప్పటికే మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే దృష్టికి కూడా ఒకసారి తీసుకెళ్తాం. ఆ తర్వాత అప్పటికి సమస్య పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా ఇంకా పోరాటమే శరణ్యం కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష, అవసరం పడితే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టి జర్నలిస్టుల సంక్షేమానికి ఖచ్చితంగా పాటుపడతాం.
మౌలాలి గుట్టలో దాదాపుగా ఒక ఆరు నెలల క్రితమే తాళం చేతులు ఇస్తాము, అన్ని వర్కులు అయిపోయినాయి అన్నారు. కానీ ఇంతవరకు తాళం చేతులు ఇవ్వడం లేదు. అంటే ఎందుకు అంటే సపోజ్ ఇప్పుడు ఉన్న లెక్కలో మన అడ్మినిస్ట్రేషన్ అంటే ఒక తహసీల్దార్ కార్యాలయం నుండి కానీ ఒక కలెక్టరేట్ నుంచి కానీ ఎంక్వైరీ నడుస్తుందని అంటారు. ఎంక్వైరీ బూచిగా చూపించి లేట్ అవుతుంది. దీని నుంచి జర్నలిస్టులు కూడా కొంతమందికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. దాన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
ఇది ఒక పాలమూరులో ఒక బేతాళ ప్రశ్నలాగా మారిపోయింది. ఎందుకంటే అధికారులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్న సమస్య ఎక్కడిదక్కడనే ఉంది. మొన్ననే బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ గారు మౌలాలిగుట్టకు సంబంధించిన ఇండ్ల నిర్మాణం వద్ద కూడా పరిశీలన చేయడం జరిగింది.
అవునవును.
కొత్తగా వచ్చారు కాబట్టి ఒక ఆశాభావంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే కూడా ఇవన్నీ పరిశీలించాల్సిన అవసరం ఉంది. మాకేం పట్టనట్లుగా ఉంటే సమస్య పరిష్కారం కాదు. వాళ్ళు కూడా జోక్యం చేసుకోవాలి, ప్రజాప్రతినిధి కూడా జోక్యం చేసుకోవాలి. అట్లాగే కలెక్టర్ గారు ఎట్లా పోయినారు కాబట్టి అవసరమైతే క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవాలి. ఎవరి మీద తీసుకోవాలో దానికి బాధ్యులైన వాళ్ళ మీద తీసుకోవాలి. తీసుకుంటేనే నిర్మాణం జరుగుతుంది, బాధితులకు న్యాయం జరుగుతుంది. లేకపోతే శిథిలాలుగా మిగిలిపోతాయి. బాధితులకు ఇవ్వకపోతే గృహాలు ఎవరు లేక శిథిలాలుగా మారిపోతాయి. దానివల్ల ప్రయోజనం ఏముంటుంది? కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవుతుంది.
ఇప్పుడు కొత్తగా కలెక్టర్ గారు వచ్చారు, తర్వాత ఎస్పీ గారు వచ్చారు, ఈ తర్వాత ఎమ్మెల్యే గారు కూడా నూతనంగా ఎన్నికైనారు. ఈ సందర్భంగా డబుల్ బెడ్రూమ్ ఇష్యూ జర్నలిస్టులు ఎదుర్కొన్న సమస్యలపైన మీరు ఏమైనా వినతి పత్రం ఇట్లా అందజేశారు?
ఖచ్చితంగా అదే కలెక్టర్ గారికి ఇచ్చినాం, ఎమ్మెల్యే కూడా ఇస్తాం. అవసరం పడితే ఇన్ఛార్జి మంత్రి దామోదరం రాజనరసింహ కూడా ఈ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఆ తర్వాతనే అప్పటికీ స్పందన లేకపోతే ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష కానీ రిలే నిరాహార దీక్ష కానీ చేపడతాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతము దాదాపు ఇరవై సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా జర్నలిజం వృత్తిలో ఉన్న చాలామంది కూడా ఇంకా ఇంతవరకు డబల్ బెడ్రూమ్లు రాలేదు. అటువంటి వారి సమస్యలు పరిష్కరించడానికి మీ అసోసియేషన్, మీ యూనియన్ ఆధ్వర్యంలో ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు?
మనం చూస్తున్నాం ప్రస్తుతంగా ఏం కనిపిస్తుందంటే అటు రాజకీయ వ్యవస్థ, ఇటు బ్యూరోక్రసీ రెండు కలగలిసి చేస్తున్న పరిస్థితిలో కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు న్యాయ వ్యవస్థను ఆశ్రయించి, జర్నలిజం కూడా ఫోర్త్ ఎస్టేట్ అంటే జర్నలిజానికి కూడా బాధ్యత ఉంది. గత పదేళ్లుగా మన పెన్నులు సరిగా పనిచేయకపోవడం వల్లనే అటు బ్యూరోక్రసీ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఆటాడుకున్నారు. జర్నలిస్టులు కూడా తలెత్తుకొని తమ వృత్తిని తాము పక్షపాతం లేకుండా నిరభ్యంతరంగా ఉన్నది ఉన్నట్లుగా రాయగలిగితే ఈ పరిస్థితి ఉండదు. ఫోర్త్ ఎస్టేట్ కూడా గుర్తింపు ఉంటుంది.
సమాజంలో జరుగుతున్న అక్రమాలు కావచ్చు, ప్రజల సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తున్న జర్నలిస్టులు నేడు ఈరోజు న్యాయస్థానంలో ఆశ్రయించడం ఏమిటి అని ప్రజా సంఘాలు కూడా ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
అదే ఇప్పుడు సమాజంలో జర్నలిస్టులు అంటే చాలా గౌరవం ఉంటుంది అని అనుకుంటున్నారు. కానీ పాలమూరులో జరిగింది ఇదే చెప్తున్నా. అటు బ్యూరోక్రసీ, రాజకీయ నాయకులు అంటే చట్టసభల్లో ఉన్న వాళ్ళు కలిసి ప పత్రికా రంగాన్ని ఫోర్త్ ఎస్టేట్ను అణచేసారు. ఫోర్త్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఆ రంగాలకు బా అంటే భజన చేసుకుంటూ ఉండడం వల్ల ఈరోజు జర్నలిస్టుల పరిస్థితి ఇట్లా దాపురించింది. అనేక జిల్లాల్లో జర్నలిస్టులు గృహప్రవేశాలు జరిగినాయి. మన ఉమ్మడి జిల్లాలో కూడా జడ్చర్ల కానీ, వనపర్తిలో కూడా సామరస్యంగా దేవరకద్ర కానీ, పెబ్బేరులో కూడా ఇండ్లు ఇచ్చిండ్రు. ఎక్కడా కూడా వివాదం లేదు. ఒక పాలమూరులోనే వివాదం సృష్టించి ఇవ్వడం వల్ల, అధికారుల ఇష్టారాజ్యంగా, పాలకుల ఇష్టారాజ్యంగా ఇవ్వడం వల్లనే ఇట్లాంటి పరిస్థితి దాపురించింది.
ఈ పరిస్థితి అప్డేట్ కావాలంటే, జర్నలిస్టులకు అందరికీ న్యాయం జరగాలంటే ఏ విధంగా చేస్తే ముందుకు ముందుకు వెళ్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
అదే త్వరలో జర్నలిస్టులు అందరితోటి కూడా, పాలమూరు జర్నలిస్టులు అందరితోటి కూడా ఒక సమావేశం, లబ్ధిదారులతోటి, అట్లాగే పట్టాలు రాని జర్నలిస్టులతోటి కూడా ఒక సమావేశం నిర్వహించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఆ సమావేశంలో మనం చర్చించుకున్న అంశాలు అటు కలెక్టర్ దృష్టికి, ఇటు రా చట్టసభల్లో ఉన్న ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఎంక్వైరీ పేరుతో దాదాపుగా రెండు నెలల క్రితం నుంచి కూడా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎంక్వైరీ రిపోర్ట్స్ కానీ ఎంక్వైరీ ఫలితాలు, అసలు ఎంక్వైరీలో ఏం జరిగిన విషయం కూడా ఎందుకు బహిర్గతం చేస్తలేరు అధికారులు?
జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఇటీవల పోయినప్పుడు అది కూడా మనం చెప్పడం జరిగింది. విచారణ నివేదికను బయట పెట్టాలని కోరడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఖచ్చితంగా బయట పెడతామని కూడా చెప్పడం జరిగింది.
విచారణ నివేదికలో బయటపడితే వాస్తవాలు బయటకు వస్తాయి. ఆ విచారణ నివేదికను ఒక్క జర్నలిస్టులే కాదు, పౌర సమాజం కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇతర సంఘాలు కానీ ఇతర పౌర సమాజం కానీ ప్రశ్నిస్తే అది బయటకు వచ్చే అవకాశం ఉంది గట్టిగా.
నా పేరు మొహమ్మద్ రఫీ. గత నలభై సంవత్సరాలుగా జర్నలిస్టు విధి నిర్వహణలో ఉన్నాను. ప్రజెంట్గా కూడా సూర్య స్టాపర్గా కొనసాగుతున్నాను. Telangana working journalist federation state council మెంబర్గా పనిచేస్తున్నాను. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఎక్కడ లేని విధంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో, అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోనే ఎందుకు వివక్ష జరిగిందంటే, ఒక్క మాటలో చెప్పాలంటే గత పాలకులు నిర్లక్ష్యంగా చెప్పుడు మాటలు విని తానా తానా తందన కొట్టిన వారి మాటలు విని మంచి వారికి ఏదైతే అర్హులైన నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఇండ్ల కేటాయింపు జరగడం వల్ల ఈరోజు కోర్టుకు ఎక్కాల్సి వచ్చింది. వాస్తవానికి కూడా జిల్లా కలెక్టర్ కొత్తగా వచ్చారు, వారి దృష్టికి తీసుకెళ్ళినాము. ఇప్పుడు ఇటు ఎమ్మెల్యే గారు కూడా వారి మీద కూడా మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా జర్నలిస్టులకు న్యాయం చేస్తారని చెప్పి మా ఉద్దేశము. మేమేం చేస్తున్నామంటే ఈడ మహబూబ్నగర్లో జర్నలిస్టు నాలుగు సంఘాలు ఉన్నాయి మా దృష్టిలో. ఆ నాలుగు సంఘాల ప్రచ ప్రజాప్రతినిధులు అందరూ కూడా యూనియన్ నాయకులు అందరూ కలిసికట్టుగా వస్తే ఈ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. మనం కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు, నా ప్రజాప్రతినిధులుగా అవసరం మేము అనుకుంటే అవుతుంది. వాళ్ళంతా కలిసి రావాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మా ఫెడరేషన్ తరఫున ఒకవేళ ఏ ఈ సమస్యలన్నిటి మీద ఎవరు దృష్టి సారించకపోతే దశల వారీగా ఆందోళన కార్యక్రమం తప్పదని హెచ్చరిస్తున్నాం.
జర్నలిస్టులకు దాదాపుగా వేల ఇండ్లు నిర్మాణాలు చేపట్టారని, కానీ ఓన్లీ కేవలం జర్నలిస్టులకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టడమే లేట్ అవుతుందని, ఇది జర్నలిస్టుల పైన వివక్ష చూపించడం అని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్రా న్యూస్ ఛానల్ నుండి మహబూబ్ నగర్.